విశాఖ ఫిషింగ్ హార్బర్లో వెసెల్ కమ్యూనికేషన్ సిస్టమ్ పరికరం అమర్చే ప్రక్రియను MP Sribharat పర్యవేక్షించారు. న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో వచ్చిన పరికరం మత్స్యకారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లే వారికి నేవిగేషన్, కమ్యూనికేషన్ సౌకర్యాలు అందుబాటులో ఉంటాయన్నారు. సముద్రంలో ఉన్నప్పుడు వీపీఎస్ ద్వారా రెండు వైపులా సంభాషణ చేసుకునేలా వెసులుబాటు ఉంటుందన్నారు. మత్స్యకారుల భద్రతకు రానున్న రోజుల్లో మరిన్ని సౌకర్యాలు కల్పించేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరపున జేడీ గారు ఇక్కడ మెకనైజ్డ్ బోట్స్ అన్నిటికీ composite solution, GPS, safety, information system ప్రతి మెకనైజ్డ్ బోట్ లో పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇన్స్టలేషన్స్ చేస్తున్నారు. అవాంతేల్ అనే ఒక కంపెనీ, ఎక్కువగా డిఫెన్స్ నేవీతో పనిచేసే కంపెనీ ఈ ప్రోడక్ట్ ని తయారు చేసింది. 26,000 మంది మెకనైజ్డ్ బోట్స్ దేశవ్యాప్తంగా ఇవ్వాలని నిర్ణయించుకుంటే దాని తరపు నుంచి ఇక్కడ ఇంచుమించు ఒక 500 ఈ మెషిన్స్ ఇక్కడికి వచ్చినాయి. ఇంకో 100 కూడా మన జేడీ గారు ఆర్డర్ చేస్తారని చెప్పారు. ప్రధానంగా ఏంటంటే గతంలో కూడా మీరు చూశారు, కొన్ని బోట్లు ఫైర్ ప్రమాదం వల్ల, యాక్సిడెంట్ వల్ల, టైఫోన్, సైక్లోన్ రావడం వల్ల వాళ్ళు చాలా డ్యామేజ్ అయిపోయి బోట్ క్యాప్సైజ్ అయిపోయి చాలా మంది మత్స్యకారులను పోగొట్టుకున్నాము. మంచి GPS, SOS system ఉంటే వాళ్ళకి ఇబ్బంది వచ్చిన వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ కోస్ట్ గార్డ్ కి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ కి వస్తే మనం వెళ్ళి వాళ్ళని రెస్క్యూ చేసుకోగలుగుతాము. ఫైర్ వస్తే ఏంటి, ఒక మనిషి బయటకు పడిపోతే ఏంటి, బోట్ డ్యామేజ్ అయితే ఏంటి, వెదర్ బాగా లేకపోతే ఏంటి, అది కూడా వార్నింగ్ కూడా వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళు బార్డర్ దాటుతుంటే మీరు ఇంటర్నేషనల్ వాటర్స్ లోపలికి వెళ్తున్నాననే వార్నింగ్ కూడా వస్తుంది. వీళ్ళు మెసేజెస్ కూడా ఒక బోట్ నుంచి ఇంకో బోటుకి చేయొచ్చు, లేకపోతే ఒక బోట్ నుంచి తిరిగి డిపార్ట్మెంట్ కూడా చేయొచ్చు. మత్స్యకారులకి ఎక్కడ ఫిషింగ్ జోన్స్ ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ ఫిష్ కనపడుతున్నాయని కూడా వాళ్ళ శాటిలైట్ ద్వారా కమ్యూనికేషన్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తే వీళ్ళు ఆ జోన్కి వెళ్ళగలుగుతారు. బోట్ కి వాళ్ళ మనం ప్లగ్ పాయింట్ ద్వారా కనెక్ట్ చేస్తున్నాము. ఒక ఫుల్ డే బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది. ఆ బోట్ నుంచి కూడా వాళ్ళు ఎనర్జీ తీసుకుంటారు కాబట్టి దానికన్నా ఎక్కువ ఎక్స్పెడిషన్స్ కి వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు బ్యాటరీ సరిపోకపోవచ్చు, కొందరు ఎక్కువ బ్యాటరీ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.